అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీద పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాను. సార్, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక తప్పుడు ప్రచారం ప్రజలకు తీసుకెళ్తున్నారు. ముచ్చుమర్రి అనే గ్రామంలో ఒక బాలిక అత్యాచారం జరిగితే దాన్ని వదిలేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనంతమ్మ పెళ్ళికి వెళ్ళారా అని చెప్పి రాసుకొని వస్తున్నారు. సార్, గత 5 సంవత్సరాలకి ఈ రాష్ట్రం అనేది అతలాకుతలం అయిపోయింది, భ్రష్టు పట్టిపోయింది జగన్ పరిపాలనలో. పెట్టుబడులు లేక, ఉపాధి లేక ఎంతోమంది మర్డర్లు చేశారు, ఎంతోమంది అత్యాచారాలు చేశారు. దాని మీద ఏమైనా పట్టించుకోవట్లేదు. ఈరోజు మీకే సమయం అనేది లేదు, మేము అర్థం చేసుకోగలం. ఈ రాష్ట్రంలో ఒక గాడిలో పెట్టడానికి మీకు చాలా టైం పడుతుంది. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలన్నా, ఉపాధి కల్పించాలన్నా, ఉద్యోగాలు తేవాలన్నా కూడా మీకు చాలా టైం కావాలి. కానీ ఒక అత్యాచారం జరిగితే, ఇలాంటి అత్యాచారాలు జరిగినప్పుడు కానీ, మర్డర్ జరిగినప్పుడు కానీ దాన్ని స్కిప్ చేసి దీని మీద ఒక మీరు వెళ్ళి ఇప్పుడు ఆ ముచ్చుమర్రిలో ఏదైతే ఆ బాలిక ఉందో ఆ బాలిక తల్లిదండ్రులతో మీరు వెళ్ళి పరామర్శిస్తే వాళ్ళకు ఒక ధైర్యం అనేది వస్తుంది సార్. బాలిక చనిపోయిన బాధలో ఉన్నా కూడా మీరు వెళ్ళి పరామర్శించారు, మీరు ఒక భరోసా, మీరు ఒక ధైర్యం కల్పిస్తే, మీరు ఒక అండగా ఉంటే వాళ్ళకు ఒక ధైర్యం అనేది ఉంటుంది. బాలిక చనిపోయిన బాధలో ఉన్నా కూడా వాళ్ళకు ఒక 50% మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ వల్లనే పిల్లలు కూడా అలా తయారవడానికి కారణం అని చెప్తాను. ఎందుకంటే వీళ్ళు ఒక ట్యాబ్లు అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేసి వాళ్ళు అడల్ట్ కంటెంట్ చూసి పిల్లలు అనేది కూడా చెడిపోయారు సార్. ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా గత 5 సంవత్సరాల గంజాయికి మారుపేరుగా ఉన్నది. దయచేసి చెప్తున్నా, మీరు కూడా ఇవంతా ఒక పక్కన ఇలాంటి సంఘటనలు జరిగిన మీరు స్వయంగా వెళ్ళి ఆ సంఘటనల్ని వీక్షించండి. 2019 మీరు ప్రతి సంఘటనని మీరు వీక్షించారు, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. అలాగే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళి వాళ్ళంతగా వేడుకుంటున్నారు కాబట్టి మీరు కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళతో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి అండగా ఉంటే వాళ్ళకు ఒక ధైర్యం అనేది నింపినట్టు అవుతుంది సార్. జై హింద్.